చీపుర్లు అనేది ఫస్ట్ క్వాలిటీ చీపురు అనేది. ఇది వైట్ బ్లాక్ అని రెండు చీపుర్లు ఉంటాయి. ఇవి వైట్ చీపుర్లు గైస్. ఇవన్నీ ఇవి రేట్ ఎక్కువ. ఇంకో బ్లాక్ చీపురు అనేది రేట్ తక్కువ ఉంటుంది. ఓకేనా గైస్? మా ఊరు లొకేషన్ వచ్చి ఇలా ఉంది. ఎక్సలెంట్ కదా. పొగ మంచుతో కప్పబడి ఉంది చూడండి. ఇటు సూర్యుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఓకే, మామూలుగా లేదు. చలి అయితే విపరీతంగా ఉంది. సరేనా? చూడండి గైస్, ఎర్లీ మార్నింగ్ నేనైతే మా తోటకి వెళ్తున్నా, మా చీపురు తోటకి వెళ్తున్నా. ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, మా తోట ఎలా ఉందో చూపిస్తాను, చీపురు ఏ విధంగా పండిస్తున్నాం అనేది కూడా నేను దగ్గరుండి చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేసి మన వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి గైస్. villagevlog కదా. ఇక్కడ నుంచి లొకేషన్స్ అయితే చూడండి గైస్, మామూలుగా లేదు కదా. నెక్స్ట్ లెవెల్ నిజంగా. చూడండి, నెక్స్ట్ లెవెల్ నిజంగా. పల్లె వెలుగు బస్సులు కూడా వెళ్తున్నాయి. కమాన్ గైస్, లైక్ చేయండి గైస్. ఇది వచ్చి చీపురు మొక్కలు. మేము దట్టమైన కొండల్లో పండించే ఈ చీపుర్లు చూడండి. ఓకేనా? ఎలా ఉంది? బాగుంది కదా. చూడండి, ఫస్ట్ అయితే ఈ ఈ ఒక్క మొక్క కుడిసామండి. ఈ ఒక్క మొక్క కుడిస్తే సైడ్లు అలాగ వచ్చేసాయి. ఇది కిందటి సంవత్సరం నరికినవి ఇవి, ఈ సంవత్సరం వచ్చినవి ఇవి. నెక్స్ట్ ఇయర్ సేమ్ ఇలాగే వస్తుందండి బయటికి. చూడండి, ఇలాగ వస్తుంది. ప్రతి సంవత్సరంకి ఇలాగా క్లీన్ చేయాలండి. క్లీన్ చేస్తే కానీ ఈ చీపురు పంట అనేది పండదు. చూడండి, ఇప్పుడిప్పుడు తయారవుతున్నాయి, పైకి వస్తున్నాయి చూడండి. చీపుర్లు ఇప్పుడిప్పుడు తయారవుతున్నాయి. ఓకే, ఇవ్వండి చీపురు తోటలు అంటే చూడండి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అవన్నీ చూడండి. ఇది నెక్స్ట్ సమ్మర్కి రెండో నెల మూడో నెలకి పూర్తి అయిపోద్దండి. ఓకేనా? ఇవండి మా చీపురు తోట. దగ్గర దగ్గర ఒక నాలుగు ఎకరాలు వేస్తాం మేము. ఓకే, లైక్ చేయండి గైస్. మన వీడియోని కొంచెం లైక్ చేస్తే మాలాంటి రైతులు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? Thank you. మొగుడు పిల్లలు వచ్చినారా చీపురు అల్లడానికి.
ఇప్పుడే వచ్చామండి.
మంకీ చీపుర్లు ఇవే, మంకీ చీపుర్లు
నాలుగు గంటలకు వచ్చినామండి.
చూడండి గైస్,
Monkey
మామూలుగా లేదు.
Nah, Raju luak nam
monkey చీపుర్లు
ఇది మంకీ సీపర్లా.
ఒక్కొక్కటి ముప్పై రూపాయలు మాత్రమే. రండి, త్వరపడండి, తీసుకోండి, వచ్చి తీసుకోండి.
ఐదు సరితే కండు.
చీపురు అల్లడం అంత ఈజీ కాదు. చూడండి గైస్.
ఆమెను ఆమె ఐదు ఐదు కండు సరితే.
సో ఈ ఏకంగా వంద కట్టలు అల్లేసారు వీళ్ళిద్దరు గంటలో. చూడండి గైస్, అంత ఈజీ కాదు. మొగుడు పిల్లలు ఇద్దరు చూడండి గైస్.
నీకు ఒక దగ్గర సాలదు పోయి డబ్బులు. లాస్ట్ వరకు చూడండి గైస్, చూడండి. అక్కడ తల్లి, ఇక్కడ కూతురు. అక్కడ తల్లి, ఇక్కడ కూతురు. చూడండి, తల్లి కూతురులు ఇద్దరు కష్టపడుతున్నారు పాపము. ఇక్కడ మొగుడు పెళ్ళాలు ఇద్దరు. దీని మొగుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? అయితే వెళ్ళిపోయిందా?
వేరే అమ్మాయి దగ్గర జంప్ అయిపోయాడు.
ఎక్కడో దట్టమైన కొండల్లో పండించి తెచ్చిన చీపుర్లండి చూడండి గైస్, ఇక్కడ అల్లుతున్న. ఓకేనా? మామూలుగా లేదు, సూపర్గా ఉంది కదా. టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూపిస్తారు కదా మంకీ చీపుర్లు, అదే ఇది మంకీ చీపుర్లట. సెలబ్రిటీ అయిపోతుంది ఢిల్లీదే. ఓ మేడం, సెలబ్రిటీ అయిపోతావేమి? ఇది ఇది మొత్తం
సంపాదించేస్తున్నారు.
తీసారా? రేపు వస్తాడు సీఎం అని సల్మాన్ చేస్తాడని.
సీఎం ఎక్కడ బామిని కావాలి వస్తాడు. అలా మెల్ల కాళ్ళే ఏం రంగు ఎత్తు మన ఓరు ఇప్పుడే పని చేసి చూడండి గాయస్, దగ్గర దగ్గరగా నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాములు ఉంటుంది చీపురు. చూడండి ఎంత పొడవుగా ఉంది. మీరు సిటీలో కొంత ఇది ఈ ఒక్క చీపురు రెండు చేస్తారు, వంద నూట యాభైకి అమ్ముతారు. చూడండి గాయస్, మా ఇది మొత్తం చీపురు అల్లే వాళ్ళే, అందరూ చీపురు అల్లుతున్నారు.
Serang di narum, mana yang narum?
అల్లండి అల్లండి అల్లండి, ఏమి లేటు?
మళ్ళీ
అల్ల చూడండి.
కదా.
ఇవ్వండి ముందు, ఫ్రీగా సెలబ్రిటీ చేస్తున్నానా మీ అందరికి. చూడండి గాయస్.
Daku itu ning do pasti పసిట్లు తాస జాబు.
ఆయన గోదావరి అప్పటికే తాగంలో
ఈసారి ఎక్కడి నుంచి తెచ్చినారు ఇది?
అయితే నేను అన్నానే యుంగుదిన జాలనే గొడవ చేస్తారు.
బాగుంది
అందునే సూపర్ లాగా ఉంది.
జోమా వదిన జాతే ఒక గడ్డ ఇస్తాను కాబట్టి
చూడండి. ఇక్కడ కొంతమంది అల్లుతున్నారు, ఆ చివర కొంతమంది అల్లుతున్నారు గైస్, అక్కడ చివర చూడండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములండి.
అలాగే అంటారు గొడవ చేస్తారు.
చూడండి, ఒక మోపు ఇరవై ఐదు ఇరవై ఐదు కట్టలు అండి. చూడండి, అవి ఇరవై ఐదు కట్టలు. మేము ఇరవై ఐదే కడతాం, యాభై కడితే మొయ్యలేము, అందుకనే ఇరవై ఐదే కడతాము. లూజు కట్టినా అవ్వలేదు. చూడండి, ఇలాగ ఉంటుంది, ఇలా ఉంటుంది చీపురు. మోసే భుజం మీద నెత్తి మీద మోయి.
బెండకాయ బోతు రోతే నేను పెద్ద కూరలే చేసి
చివరిసారిగా నవ్వండి.
కరువాలు దమ్మన్రా.
అందరూ పింజం పైతే సాయి.
ఓకే గైస్, లాస్ట్ వరకు చూసినందుకు లైక్ చేయండి గైస్, ఓకేనా?